నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్నచింతకుంట మండల కేంద్రంలో టిఎఫ్టియు అనుబంధం తెలంగాణ బీడీ కార్మిక సంఘం యజమానులకు డిమాండ్ నోటీసు ఇవ్వడం జరిగింది. అంతకుముందు ప్రైమరీ పాఠశాల ఆవరణంలో భారీ సభ నిర్వహించి భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ల చిత్రపటాలకు పూలమాలలు వేసి అమరత్వాన్ని స్మరించడం జరిగింది. రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి సంఘ అధ్యక్షులు డాక్టర్ పి యాదగిరి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు బహుజన్ లెఫ్ట్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ సిద్దిరాములు, కేఏఎంపీఎస్ జాతీయ కన్వీనర్ బండారు లక్ష్మయ్య, టిఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం ఖలీల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కార్మిక నాయకులు శంకర్, దావిదు, లక్ష్మి, నాగరాజు, కురుమన్న, మహేందర్, జింకలరాజు, నాగులు, ఆనందం, లక్ష్మన్న, జానకి, హోటల్ సీను తదితరులు పాల్గొన్నారు.
ఈసారి ఖచ్చితంగా యజమాని వాటా వేయాలనేది మా కార్మిక సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే గ్రాట్యుటీ కూడా ఇవ్వాలి. గ్రాట్యుటీ అంటే ఒక కార్మికులు ఫ్యాక్టరీలో పనిచేస్తే ఒక పదేళ్ళు పనిచేస్తే దాదాపుగా వాళ్ళకు సంవత్సరానికి వెయ్యిన్నర రెండు వేల లెక్కలు కట్టి యజమాని సొంతంగా ఇవ్వాలి, పిఎఫ్తో సంబంధం లేకుండా. అట్లా ఇస్తే ఇరవై ఇరవై వేలు లేదా ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు వస్తాయి ఒక కార్మికుడు. కానీ గతంలో ఒప్పందం చేసుకున్న ప్రకారంగా ఒక కార్మికుడు చనిపోతే వెయ్యిన్నర రూపాయలు ఇవ్వాలని దాదాపు ముప్పై సంవత్సరాల కిందట డిమాండ్ చేసుకున్నాం. అది ఒప్పందం చేసుకున్నాము. ఆ ఒప్పందం ప్రకారం ఇప్పుడు కూడా ఒక కార్మికుడు చనిపోతే వెయ్యి రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అది కరెక్ట్ కాదు. అవన్నీ బోగస్ మాటలు. మనకు బీడి కూలి పెంచకూడదు అనే దాంతోనే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఈ ఇప్పుడు ఎన్ని చెప్పిన సమస్యలను తీర్చుకోవడానికి మనం అందరం కలిసికట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనకు మన
పెంచాలి, బీడి కూలి పెంచాలి, ఇవ్వాలి, గ్రాట్యుటీ చట్ట ప్రకారం ఇవ్వాలి, ఇవ్వాలి, గ్రాట్యుటీ చట్ట ప్రకారం ఇవ్వాలి, ఇవ్వాలి, పిఎఫ్ లో యజమాని వాటా ఇవ్వాలి, ఇవ్వాలి, పిఎఫ్ లో యజమాని వాటా ఇవ్వాలి.
యజమాని వాటా చెల్లించాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పిఎఫ్ లో యజమాని యజమాని వాటా ఇవ్వాలి, ఇవ్వాలి, పిఎఫ్ లో యజమాని వాటా ఇవ్వాలి, ఇవ్వాలి, చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.
జిందాబాద్ టిఎఫ్టియు జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
బీడీ కార్మికులకు కేవలం మహబూబ్నగర్ జిల్లాలో పనిచేసేటువంటి బీడీ కార్మికులకు బీడీ యజమానులు ఇవ్వడం లేదు. మరి ఇక్కడ కార్మిక చట్టాలు నిద్రపోతున్నాయా, యజమానులకు చుట్టాలుగా మారినాయనేది మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఏ కార్మికులైనా పనిచేస్తే ఐదు సంవత్సరాలు పనిచేస్తే సర్వీస్ డబ్బులు ఇవ్వాలనేది కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టంలోనే ఉన్నది. కానీ మళ్ళా ఈ బీడీ యజమానులు జిఆర్టీ ఇవ్వకపోతే మరి కార్మిక చట్టాలు ఏం చేస్తున్నాయనేది మేము ప్రశ్నిస్తున్నాము. ఇప్పుడు జరగబోయేటువంటి చర్చలోనైనా జిఆర్టీ ఇవ్వాలా, అదేవిధంగా యజమానుల వాటా కూడా పిఎఫ్ చెల్లించాలా, కనీస వేతనము మూడు వందల యాభై రూపాయలు పెంచాలా, అందరికీ పిఎఫ్ ఈఎస్ఐ ఈఎస్ఐ కూడా అందరికీ అమలు చేయాలా, పెరిగే ధరలను తట్టుకోవడం కోసము కార్మికుల డిమాండ్లకు పరిష్కారానికి ముందుకు రావాలా. ఒకవేళ పరిష్కారానికి ముందుకు రాని యెడల కార్మికులు కార్మిక సంఘాలతోటి ఐక్యంగా ముందుకెళ్ళి పోరాడి సాధించుకోవడానికి సిద్ధ.
టిఎఫ్టి అనుబంధం యజమానులకు డిమాండ్ నోటీస్ ఇవ్వడం కొరకు ఇక్కడికి వచ్చినాం. మేము గత ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి అనేక కార్ఖానాలు తిరిగి కార్మికుల అభిప్రాయాలను సేకరించి మేము డిమాండ్ నోటీస్ని రూపొందించినాము. మేము చేస్తున్న డిమాండ్ ఒకటే, కార్మిక చట్టాలు ఏది చెప్తున్నదో యజమానులు వాటిని మాత్రమే అమలు చేయమంటున్నాము. చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వమంటున్నాము. యజమానులు ఒక్క రూపాయి కూడా కార్మికులకు అక్కర్లేదని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చట్ట ప్రకారం వేతనము కూలి కట్టియమంటున్నాము. ఒక్క రూపాయి కూడా వాడు ఎక్కువ కట్టించకున్నా మాకేమీ అభ్యంతరం లేదని చెప్తున్నాము. చట్ట ప్రకారము పిఎఫ్లో యజమాని వాటా యజమాని చెల్లించాలని చెప్పి మాట్లాడుతున్నాము. చట్ట ప్రకారం ఈఎస్ఐ కట్టమని మాట్లాడుతున్నాము. చట్టాల్ని అమలు చేయడం అనేది యజమానుల కనీస బాధ్యత, అమలు చేయించడం అనేది ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత. దాని కొరకు కార్మిక సంఘాలు పోరాటం చేయాల్సిన పరిస్థితి రావడమే దురదృష్టకరం. కాబట్టి మేము ఇస్తున్న ఈ డిమాండ్ నోటీస్పై ఎలాంటి షరతులు లేకుండా ఒక స్నేహపూర్వకంగా యజమానులు పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వం కూడా అట్లా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. కార్మిక సంఘాలుగా మేము చాలా శాంతియుతంగా స్నేహపూరితంగా ఉన్నాము. యజమానుల వైపు నుంచి ప్రభుత్వం వైపు నుండి కూడా అటువంటి వైఖరి ఉండాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.